ఓం శ్రీ రామచంద్ర పరబ్రహ్మణే నమః. భగవద్బంధువులందరికీ హృదయపూర్వక నమస్కారాలు. ఓం శ్రీ రామచంద్ర పరబ్రహ్మణే నమః. ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. ఓం శ్రీ రామచంద్ర పరబ్రహ్మణే నమః. శ్రీ వాల్మీకి రామాయణము అరణ్యకాండము ముప్పది మూడవ సర్గ యందలి గల ఒకటవ శ్లోకం నుంచి ఇరవై నాలుగవ శ్లోకం వరకు గల అన్ని శ్లోకముల యొక్క వచన భావసారాన్ని శూర్పణఖ రావణుని నిందించుట అనే కథగా విందాం. పిమ్మట దీనురాలైన శూర్పణఖ లోకాలను ఏడ్పించిన రావణునితో మంత్రుల సమక్షంలో కోపంతో పరుషమైన వాక్యాలు పలికింది. నీవు చాలా గర్వంతో స్వేచ్ఛగా కామములను అనుభవిస్తూ నిరంకుశంగా ప్రవర్తిస్తూ వచ్చిపడిన ఘోరమైన ఆపదను తెలుసుకొనవలసి ఉండి కూడా తెలుసుకోవడం లేదు. ప్రజలు అగ్నిని గౌరవించినా శ్మశానంలో ఉన్న అగ్నిని గౌరవించరు. అలాగే స్వేచ్ఛగా ప్రవర్తిస్తూ దురాశాపరుడై నీచమైన భోగములందు ఆసక్తి ఉన్న రాజును కూడా గౌరవించరు. రాజు తాను చేయవలసిన పనులను తగు సమయంలో స్వయంగా చేయకపోతే ఆ రాజు, అతని పనులు, అతని రాజ్యం కూడా నశించిపోతాయి. గూఢచారుల ద్వారా విషయాలు తెలుసుకోకుండా, ప్రజలు చూడ్డానికి అందుబాటులో లేకుండా తనని తానే అదుపులో ఉంచుకోలేని రాజును ప్రజలు నదిలోని బురదను ఏనుగులు దూరం నుండే పరిహరించినట్లు పరిహరిస్తారు. తమను తామే అదుపులో ఉంచుకొనజాలక దేశాన్ని రక్షించని రాజులు సముద్రంలో మునిగి ఉన్న పర్వతముల వలె అభివృద్ధితో ప్రకాశింపజాలరు. నువ్వు బుద్ధిమంతులైన దేవ గంధర్వ దానవులతో విరోధం పెట్టుకున్నావు, కానీ గూఢచారులను ఏర్పరచుకోకుండా చపల చిత్తుడివిగా ప్రవర్తిస్తున్నావు. అట్టి నీవు రాజు ఎలా కాగలుగుతావు? నీవు చపల స్వభావం కలవాడవు, బుద్ధిహీనుడవు, తెలుసుకొనదగిన విషయాలు తెలుసుకోవడం లేదు. నీవు రాజు ఎలా అవుతావు? గూఢచారులను, కోశాగారాన్ని, పరిపాలనా వ్యవహారాన్ని ఏ రాజులు తమ అధీనంలో ఉంచుకొన జాలరో ఆ రాజులు సామాన్య జనులతో సమానులు. రాజులు దూరంగా ఉన్న విషయాలను గూఢచారుల ద్వారా చూడగలుగుతున్నారు కాబట్టే రాజులను దీర్ఘదృష్టి కలవారు అంటారు. గూఢచారులను ఏర్పాటు చేసుకోకుండా ఉన్న నీ చుట్టూ ఉన్న మంత్రులందరూ సామాన్యులు అని నేను తలుస్తాను. అందుచేతనే నీవు జనస్థానంలోని నీ వాళ్ళందరూ కూడా చంపబడ్డారు అనే విషయం కూడా తెలుసుకోలేకపోయావు. రాముడనేవాడు ఒక్కడు క్రూరులైన పద్నాలుగు వేల మంది రాక్షసులను, ఖరదూషణులను కూడా చంపేశాడు. శ్రమ పడకుండా కార్యాలు సాధించే రాముడు ఋషీశ్వరులకు అభయం ఇచ్చాడు. దండకారణ్యానికి క్షేమాన్ని చేకూర్చాడు. జనస్థానాన్ని ఓడించాడు. రావణ, నువ్వు దురాశాపరుడవు, మదించిపోయి ఉన్నావు, ఇతరుల అధీనంలో ఉన్నావు. అందుచేతనే నీ దేశంలో వచ్చిన భయాన్ని తెలుసుకోలేకపోతున్నావు.
తీక్షణమైన స్వభావం కలవాడు, అల్పంగానే ఇచ్చేవాడు, ఏమరిపాటుతో ఉన్నవాడు, గర్వించినవాడు, శఠుడు అయిన రాజుకు ఏమైనా కష్టం కలిగినప్పుడు ఎవరూ అతని వద్దకు వెళ్ళరు. చాలా గర్వం కలవాడు, సమీపించడానికి శక్యం కానివాడు, తనను తానే గొప్పగా భావించేవాడు, కోపస్వభావుడు అయిన రాజును ఆపత్కాలంలో స్వజనమే చంపేస్తారు. భయపడవలసిన సమయాల్లో కూడా భయం చెందకుండా చేయవలసిన పనులు చేయని రాజు శీఘ్రంగా రాజ్యభ్రష్టుడై గడ్డి పరికతో సమానమైపోతాడు. ఎండిన కర్రలు, మట్టి బెడ్డలు, బూడిద కూడా దేనికైనా ఉపయోగిస్తాయి. కానీ స్థానభ్రష్టులైన రాజులో ఉన్న ప్రయోజనం ఏమీ ఉండదు. రాజ్యభ్రష్టుడైన రాజు ఎంత సమర్థుడైనా సరే కట్టి విడిచిన వస్త్రం వలె, నలిగిపోయిన పూలదండ వలె వ్యర్థుడు. ఏమరపాటు లేకుండా అన్ని విషయాలు తెలుసుకుంటూ ఇంద్రియ నిగ్రహంతో కృతజ్ఞుడై ధర్మ స్వభావం కల రాజు చాలా కాలం స్థిరంగా ఉంటాడు. ఏ రాజు కళ్ళు మూసుకుని నిద్రపోతున్నా నీతి అనే నేత్రంతో మేలుకుని ఉంటాడో, క్రోధాన్ని విడిచిపెట్టి ఏమరపాటు లేనివాడే ప్రవర్తిస్తాడో అతన్నే జనులు పూజిస్తారు. రావణ, దుర్బుద్ధివైన నీలో ఈ గుణాలేవీ లేవు. రాక్షసుల వధను గురించిన విషయం కూడా నీవు గూఢచారుల ద్వారా తెలుసుకోలేకపోయావు. నీవు పరులను అవమానిస్తూ భోగములందు ఆసక్తుడవై ఉన్నావు. ఏ దేశమునందు ఏ కాలమునందు ఏ పని చెయ్యాలో తెలియక ఏది మంచిదో ఏది చెడ్డదో నిర్ణయింపజాలని బుద్ధితో ప్రవర్తిస్తున్నావు. అందుచేత అతి శీఘ్రకాలంలో నీ రాజ్యం నశించిపోతుంది, నువ్వు ఆపదలో చిక్కుకుంటావు అని పలికింది. అత్యధికమైన ధనము, దర్పము, బలము గల రాక్షసరాజైన ఆ రావణుడు ఆమె వర్ణించి చెప్పిన తన దోషాలను గూర్చి పరిశీలించి ఆమె అట్లా మాట్లాడడానికి కారణం ఏమై ఉంటుందా అని చాలాసేపు ఆలోచించాడు. సమాప్తం. ఇంతవరకు మీరు శ్రీ వాల్మీకి రామాయణం మూడవ కాండమైన అరణ్యకాండమందలి పది మూడవ సర్గయందలి గల ఒకటవ శ్లోకం నుంచి ఇరవై నాలుగవ శ్లోకం వరకు గల అన్ని శ్లోకముల యొక్క వచన భావసారాన్ని శూర్పణఖ రావణుని నిందించుట అనే కథగా విన్నారు. రేపటి భాగంలో శ్రీ వాల్మీకి రామాయణం మూడవ కాండమైన అరణ్యకాండమందలి ముప్పై నాలుగవ సర్గయందలి గల ఒకటవ శ్లోకం నుంచి ఇరవై ఏడవ శ్లోకం వరకు గల అన్ని శ్లోకముల యొక్క వచన భావసారాన్ని సీతను భార్యగా చేసుకోమని శూర్పణఖ రావణుని ప్రోత్సహించుట అనే కథగా వింటారు. ఓం శ్రీ రామచంద్ర పరబ్రహ్మణే నమః. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. ఓం శ్రీ రామచంద్ర పరబ్రహ్మణే నమః. సర్వే జనా సుఖినో భవంతు. శుభమస్తు. స్వస్తి.